హలో, మా వీడియో నచ్చిందా? వెంటనే లైక్ అండ్ కామెంట్ చేయండి. ఇంకా మా ఆంధ్ర విలాస్ మూవీ న్యూస్ ఛానల్ కు సబ్స్క్రైబ్ చేసి నూతన వీడియోల కోసం బెల్ ఐకాన్ క్లిక్ చేయండి.
మమ్ముట్టి నటించిన Bramayugam చిత్రం యాభై ఐదో కేరళ రాష్ట్ర సినిమా అవార్డుల్లో నాలుగు విభాగాల్లో విజయం సాధించింది. ఉత్తమ నటుడిగా మమ్ముట్టికి ఇది ఏడో అవార్డు. దీంతో ఆయన ఖాతాలో ఓ అరుదైన రికార్డు నమోదైంది. ఈ విజయం ప్రయోగాత్మక చిత్రాలకు ప్రోత్సాహమని నిర్మాతలు తెలిపారు. మమ్ముట్టి నటన గురించి ప్రత్యేకంగా చెప్పనక్కర్లేదు. ఎలాంటి పాత్రల్లో అయినా ఆయన జీవించేస్తాడు. తెరపై స్టార్లా కాకుండా పాత్రకు తగ్గ నటుడిలాగానే కనిస్తాడు. ఆయన కెరీర్లో ఎన్నో వైవిధ్యమైన పాత్రలు, సినిమాలు చేశారు. అందులో ఒకటి Bramayugam. గతేడాది విడుదలైన ఈ చిత్రం ఎన్ని రికార్డులకు క్రియేట్ చేసిందో అందరికీ తెలిసిందే. భారీ వసూళ్లతో పాటు విమర్శకుల ప్రశంసలను దక్కించుంది. తాజాగా యాభై ఐదో కేరళ రాష్ట్ర సినిమా అవార్డుల్లోనూ ఈ చిత్రం సత్తా చాటింది. నాలుగు ప్రతిష్టాత్మక విభాగాల్లో అవార్డులను సాధించింది. ఉత్తమ నటుడిగా మమ్ముట్టి, ఉత్తమ సహాయ నటుడిగా Siddharth Bharathan, ఉత్తమ నేపథ్య సంగీత దర్శకుడిగా క్రిస్టో జేవియర్, ఉత్తమ మేకప్ ఆర్టిస్ట్గా రోనెక్స్ జేవియర్ అవార్డులు గెలుపొందారు. ఈ అవార్డుతో మమ్ముట్టి ఖాతాలో మరో అరుదైన రికార్డు నమోదైంది. రాష్ట్ర స్థాయిలో అత్యధిక సార్లు ఉత్తమ నటుడి విభాగంలో అవార్డు అందుకున్న నటుడిగా మమ్ముట్టి రికార్డు సృష్టించారు. భ్రమయుగంలో తాంత్రిక విద్యలు తెలిసిన కొడుమోన్ అనే పాత్రను మమ్ముట్టి పోషించారు. ఈ పాత్రలో మమ్ముట్టి ఒదిగిపోయిన తీరు భారతదేశపు అత్యుత్తమ నటుల్లో ఒకరిగా ఆయన స్థాయిని పునరుద్ఘాటించింది. కొన్ని తరాలకు గుర్తుండిపోయే సరికొత్త ఆలోచనలతో సృజనాత్మక సరిహద్దులను చెరిపివేసి Malayalam Cinema ఎలా ముందుకు వెళుతుందో చెప్పడానికి ఒక గొప్ప ఉదాహరణగా Bramayugam నిలిచింది. నిర్మాతలు రామచంద్ర చక్రవర్తి, ఎస్. శశికాంత్ తమ సినిమా సృజనాత్మక దృష్టిని గుర్తించినందుకు కేరళ రాష్ట్ర ప్రభుత్వం, జ్యూరీ, విమర్శకులు, మీడియా మరియు ప్రేక్షకులకు హృదయపూర్వక కృతజ్ఞతలు తెలిపారు. ఈ అవార్డులు ప్రయోగాత్మక కథలపై మా నమ్మకాన్ని మరింత బలపరిచాయి. మరిన్ని ప్రయోగాత్మక సినిమాలు చేయడానికి, కేరళ సినిమాకు కొత్త దారులు చూపే ప్రయత్నాలను కొనసాగించడానికి ఇవి మాకు ప్రేరణగా నిలుస్తాయి. మా దర్శకుడు, నటీనటులు, సాంకేతిక బృందం మరియు ప్రేక్షకులందరికీ హృదయపూర్వక ధన్యవాదాలు అంటూ నిర్మాతలు తమ ఆనందాన్ని పంచుకున్నారు. గత సంవత్సరం విడుదలై విశ్వవ్యాప్త ప్రశంసలు అందుకున్న Bramayugam చిత్రానికి Rahul Sadasivan రచన మరియు దర్శకత్వం వహించారు. మమ్ముట్టి, అర్జున్ అశోకన్, Siddharth Bharathan, అమల్దా లిజ్ వంటి అద్భుతమైన తారాగణం నటించారు. మలయాళ సినిమాకు Bramayugam ఒక మైలురాయిగా నిలిచింది. ఈ చిత్రం సృజనాత్మకతకు, ప్రయోగాత్మక కథాంశాలకు గుర్తింపు లభించడమే కాకుండా మమ్ముట్టి నటనా ప్రతిభకు మరోసారి పట్టం కట్టింది. ఈ విజయాలు చిత్ర పరిశ్రమకు కొత్త ఉత్తేజాన్ని ఇస్తున్నాయి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, మీ స్నేహితులకు షేర్ చేయండి. మా ఆంధ్రవిలాస్ ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న గంట గుర్తుపై క్లిక్ చేయడం మర్చిపోవద్దు. తాజా సినిమా వార్తల కోసం ఆంధ్రవిలాస్ డాట్ నెట్ చూడండి.